కనిపించాలి ఒకటి. Hi friends, welcome to Ram agri farm YouTube channel. ఎవరైతే చూస్తున్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఇది ఈరోజు అయితే మనం కొత్త ప్రోడక్ట్తో వచ్చాం. మనకి ఈ బయో అగ్రికల్చర్ ప్యాక్ అనమాట. మన ఈ బయోటెక్ వారి హెల్త్ ప్రోడక్ట్తో పాటు అగ్రికల్చర్ ప్రోడక్ట్ కూడా రావడం జరిగింది. ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్ కూడా చాలా మన దేశంలో చాలా రాష్ట్రాలు కానీ ఏపీ, తెలంగాణ, మన మహబూబాబాద్ అన్ని జిల్లాలు కూడా వాడుతున్నారు. బట్ వాడే క్రమంలో వాళ్ళకి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడైతే మనం ఇక వరంగల్ అయితే ఇవాళ వచ్చాం. ఈ వరంగల్లో ఈ ప్రోడక్ట్ అంటే పెరట్లో వేసుకున్న వాళ్ళందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే భూమి బలం లేక ఫస్ట్ ఏంటంటే భూమి బలం లేకుండా, భూమి బలం లేకపోతే మొక్క కూడా బలం ఉండదు. సో అన్నిటికీ పూత రాదు, అవన్నిటికీ ఇబ్బంది కాబట్టి ఈరోజు చూస్తున్నాం. ఈరోజు అయితే సాయిల్ హెల్త్ కేర్ అనేది మనం ఇవాళ యూజ్ చేస్తున్నాం. మనం ఇవాళ చూసుకోవచ్చు. మనం ఈ బాక్స్లో అయితే మనకి ఏమేమి వస్తాయంటే చూపిస్తున్నాం చూడండి. మనకి సాయిల్ హెల్త్ కేర్ ఇది 500 ml, 500 ml, 500 ml రెండు వస్తాయి అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఈ రెండు, ఈ 500 ml అంటే 500 లీటర్లు కొట్టుకోవచ్చు. 1000 అంటే ఇవి 1000 ml అంటే ఒక లీటర్కి 2 ml చొప్పున మనం పోయాలి. ఇది 500 లీటర్స్కి మనకి యూజ్ చేసుకోవచ్చు. అంటే మిర్చి పంట కానీ ఏ పంట కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కొట్టిన తర్వాత 15 రోజుల తర్వాత మనం ఏం కొట్టాలంటే నెక్స్ట్ ప్లాంట్ హెల్త్ కేర్. ఇవి కూడా రెండు వస్తాయి. అంటే 500 ml, 500 ml, 1000 ml వస్తుంది. ఇది కూడా 500 లీటర్స్కి వస్తుంది. ఒక లీటర్కి 2 ml చొప్పున మనం వాడుకోవాలి. ఇది plant health care. Plant health care ఎందుకు చేద్దాం అంటే మొక్క బలానికి, కాడ మొక్క రావడానికి, ఎక్కువ బ్రాంచెస్ రావడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ కాతాపుర టైంలో కూడా చెట్టుకి అంటే గాలి వచ్చినా, దుమ్ము వచ్చినా, నల్లి వచ్చినా, ఎలాంటి రోగాలు వచ్చినా తట్టుకునే శక్తి వీటికి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కొట్టిన తర్వాత 15 రోజుల తర్వాత ఇది కొట్టాలంటే నెక్స్ట్ ఫ్రూట్స్ హెల్త్ కేర్ కొట్టాలి. ఫ్రూట్స్ హెల్త్ కేర్ అది ఎలా చూద్దాం. Okay, first soil health care కొట్టిన తర్వాత 15 రోజుల తర్వాత, ప్లాంట్ హెల్త్ కేర్ కొట్టిన తర్వాత 15 రోజుల తర్వాత ఫ్రూట్ హెల్త్ కేర్ కొట్టాలి. అంటే మొక్క దశలో, పూత దశలో పూతలు రాలకుండా మీరు ఫెర్టిలైజర్ వాడుతున్నప్పుడు పూతలు రాలుతాయి. ఒక బ్రాంచ్కి ఒక 10 పూతలు ఉంటే దాంట్లో 5 రాలిపోతాయి, కాయలు ఒక 2 వంకర పోతాయి అన్నమాట. ఇది కొడితే మీకు ఇది పంట అన్ని పంటలు యూజ్ చేసుకుంటే తాలు కానీ మచ్చలు కానీ ఏ రాదు. ప్రతి ఒక్క రోగానికి తట్టుకునే శక్తి వీటికి ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ మనకి ఇది కొట్టిన తర్వాత మీకు ఒక ఎక్కువ దోమ ఉన్నా, నల్లి ఉన్నా, లేకపోతే ఇంకేమున్నా మనం ఏం చేసుకోవచ్చు అంటే ఈ మొక్కకి అంటే ఫ్రూట్స్ హెల్త్తో పాటు వీటిని యాడ్ చేసుకోవచ్చు. ఇది 250 ml వస్తుంది. ఇది ఏంటంటే ఈ బయో రిప్లెంట్ అనమాట. ఇది కాతపూత దశలో మనం మచ్చలు రావడానికి ఏమైనా అవకాశం ఉన్నప్పుడు దీన్ని ఒక 0.5 mlని దీంట్లో కలపాలి. కలిపితే ఆటోమేటిక్గా మీకు అలాంటి ప్రాబ్లం రాదు. నెక్స్ట్ ఏం చేయొచ్చు అంటే దీంతో పాటు ఇంకా ఫ్రూట్ హెల్త్ కేర్, ఇంకా మనకి గుబ్బ అంటే చాలా రకాల ఎక్కువ రావడం కానీ, లేకపోతే ముడత రావడం కానీ, ఇంకా పెద్ద ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ ఇప్పుడు దీంట్లో 0.5 ml చొప్పున దీంట్లో వేసుకొని కొట్టుకోవచ్చు. అప్పుడు మనకి ఎలాంటి అంటే మనకి పూత కానీ అన్నిటికీ తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ మొదటి నుంచి soil health care, plant health care, తర్వాత ఫ్రూట్ హెల్త్ కేర్. అంటే ఒక పంటకి ఒక పంట మొత్తానికి వస్తుంది. ఏ పంట అనక ఒక ఎకరానికి ఒక పంటకు వస్తుంది. Thank you.